హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మీ అందరినీ కూడా ఒక అద్భుతమైన భూప్రపంచం మీదే ఇంత ప్రశాంతమైన ప్లేస్ ఉంటుందా, ఇంత అద్భుతంగా మన మనసులలోకి మనమే తొంగు చూసుకునే అంత ప్రశాంతతమైన వాతావరణం ఎక్కడైనా ఉంటుందా అని అనిపించే అంత ఒక గొప్ప ప్లేస్కి అయితే మిమ్మల్ని తీసుకొచ్చేసానండి. తూర్పుగోదావరి జిల్లాలోనే జి వేమవరంలో జీయర్ స్వామివారి ఆశ్రమానికి అయితే వచ్చేసామండి. చాలా అంటే చాలా అద్భుతంగా ప్రశాంతంగా ఉంటుంది ఆశ్రమం లోపల. ఈ వే గుండా, ఈ దారి గుండా వెళ్తే మనకి ఇటు సైడ్ అంతా తోట వాతావరణం కనిపిస్తుంది. అటు సైడ్ అయితే ఎవరిని అలౌ చేయట్లేదండి విజిటర్స్ని. సో ఇటు సైడ్ వెళితే కనుక ఇది ఆశ్రమం ఎంట్రన్స్ అండి. మనకి వెంకటేశ్వర స్వామివారి గుడి దారి కూడా ఇదే. ఇటు సైడ్ మనం చూస్తుంది మాధవ వనం అంటే కొబ్బరి మొక్కలు, అలాగే అరటి మొక్కలు, మామిడి చెట్లతో ఇదంతా కూడా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న ఈ వెజిటేబుల్స్ చాలా టేస్ట్గా ఉంటాయండి. అంటే ఇక్కడ పండించినవే, స్వామివారి సేవార్థం ఇక్కడ వాళ్ళ అవసరార్థం వాడుకొని మిగిలినవైతే ఇలా మనకి సేల్ చేస్తూ ఉంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అంటే ఆర్గానిక్గా ఫార్మింగ్ చేస్తారండి ఇక్కడ. సో అటు ఇటు కొబ్బరి చెట్లు కేవలం 5 ఫీట్ హైట్లోనే ఎంత అద్భుతంగా గంగా బొండాల్లాగా కొబ్బరి బొండాలు చాలా అద్భుతంగా అయితే గుత్తులు గుత్తులుగా దిగిపోయి చాలా సమృద్ధిగా ఉన్నాయి. మనకి ఇటు సైడ్ అంతా కూడా స్వామివారి ప్రధాన ద్వారం దగ్గరికి మనం వెళ్ళేసరికి అయితే చక్కగా అరటి మొక్కలు, కొబ్బరి మొక్కలు, మామిడికాయ వృక్షాలతో చాలా బాగుంటుందండి. మేము వెళ్ళింది 11 అంటే ఎర్లీ మార్నింగ్ 11 నుంచి 12 మధ్యలో అయితే వెళ్ళాము. ఆ టైంలో మంచి ఎండ గాలుపుతో ఉందండి. కానీ ఇక్కడ మాత్రం అలాంటి వాతావరణం ఏం కనిపిస్తలేదండి. చాలా చల్లచల్లగా కూల్ కూల్గా అయితే ఉందండి. ఈ మామిడి చెట్టుకి ఆకు తక్కువ కాయలు ఎక్కువండి. చాలా ఎక్కువ కాయతో అయితే ఉన్నాయి. అన్ని మామిడి చెట్లు అలాగే ఉన్నాయి. మనం ఇక్కడ చూసినవన్నీ కూడా ఒక వింతలాగా అయితే కనిపిస్తాయండి. చుట్టూ కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, అరటి చెట్లతో గ్రౌండ్ అంతా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత స్పేసియస్గా ఉందో ఈ గ్రౌండ్. ఇది స్వామివారి యొక్క ప్రధాన ద్వారం అండి. ఇక్కడ మనకి జీయర్ స్వామివారి ఆశ్రమంలో స్వామివారు ధ్యానం చేసుకునే మఠం కూడా ఉంటుంది. కానీ ఇప్పుడైతే అలౌ చేయట్లేదండి అది దర్శనానికి. సో ఇక్కడైతే చెప్పులు విడిచేసి కొబ్బరికాయలు కూడా బయటే కొట్టేసి లోపలికి వెళ్తాము. కానీ ఏంటంటే లోపల మనం పలుకు కూడా ఎంగిలి పడకూడదండి, బయటే ఏం తీసుకున్నా సరే. సో ఈ విధంగా మేము తీసుకొచ్చిన కొబ్బరికాయలు అవన్నీ కూడా కొట్టి ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకి ఘంటానాదం కూడా ఉందండి. గంటను కూడా ఇక్కడే పిల్లలైతే చాలా ఎక్సైటింగ్గా అయితే ఘంటానాదం చేశారు.
సో పిల్లలు పెద్దవాళ్ళు అందరం గంట కొట్టి ఎంట్రన్స్లోనే ఈ రకంగా మనం స్వామివారి నామాల్ని తిలకధారణ చేసి లోపలికి వెళితే ఆ స్పిరిచువల్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరి మోములోనూ మనకి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన గోవింద అన్న నామం ప్రతిధ్వనిస్తుందండి. సో లోపలికి వెళ్ళిపోతున్నామండి. మనం ద్వారాల్ని ప్రతి ద్వారాన్ని దాటుకుని మీరు ఒకసారి మీకు ఒక చిన్న క్విజ్ కూడా ఉందండి. మనం ఎన్ని ద్వారాలను దాటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటున్నామో మీరే అయితే నాకు కమెంట్ బాక్స్లో చెప్పాలి. సో ప్రధాన మొదటి ద్వారం అయితే దాటేమండి. ఇక్కడ అటు ఇటు కూడా మనకి ఒక్క చెట్లు అనేది అధికంగా ఉంటాయి. ఆ ఒక్క చెట్ల యొక్క పరిమళం శ్రీరంగనాథుని వారికి అత్యంత ఇష్టమైంది అని ఇక్కడ పంతులు గారు అయితే మాకు సెలవిచ్చారండి. ఏంటి ఇన్ని ఒక్క చెట్లు ఉన్నాయని ఆశ్చర్యపోయాం. దాని వెనకాల ఉన్నటువంటి అర్థమైతే ఇదండి. సో ప్రతి ద్వారాన్ని దాటుకుని లోపలికి వస్తున్నాం. ప్రతి ద్వారం దగ్గర కూడా మనకి స్వామివారి దర్శనం, స్వామివారి అవతార దర్శనం అయితే మనకి కనిపిస్తుందండి. ఈ విధంగా మనం మొదటగానే వామన అవతారాన్ని దర్శనం చేసుకుంటున్నామండి. చూడండి, వాటర్ అనేది స్వామివారి పాదాల నుంచి వస్తున్నట్టుగా సౌండ్, వాటర్ సౌండ్ చెవుల్లో చాలా అద్భుతంగా అయితే ప్రతిధ్వనిస్తుందండి. మీరు గమనించినట్లయితే ఇక్కడ చాలా అద్భుతమైన వేద పారాయణాన్ని ఒక్కసారి వినండి. ఇక్కడ నిత్యం వేద పారాయణం జరుగుతుందండి. వేద పారాయణం జరిగే చోటు అద్భుతమైన శక్తి కేంద్రీకృతం అనేసి మనకి వేదం చెప్తుందండి. ఇక్కడ ఎంత ప్రశాంతంగా, ఎంత అద్భుతంగా ఎందుకు ఉంది అని చూస్తే, మనం ఇలా నడుస్తున్నంతసేపు కూడా వేద పారాయణం వింటూ పక్షుల యొక్క కిలకిలకిల రావాలతో, వాటర్ సౌండ్తో చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇందులో గోవులైతే ఉన్నాయి. మనకి విజిబిలిటీ లేదు ఇందులోకి, బట్ మీకు చెప్తున్నానండి, ఇది కంపల్సరీగా ప్రతి ఒక్కరూ వెళ్ళి ఇక్కడ మనలోకి మనం చూసుకునే ఒక గొప్ప సందర్భం అయితే ఎదురవుతుందండి. అంటే మనం నడిచేటప్పుడు ఈ నడిచే దారి అనేది చాలా ప్రశాంతంగా, పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. చాలామంది ఎన్నో స్ట్రగుల్స్తో, ఎంతో బర్డెన్స్తో ఉంటా ఉంటారు. మనం అక్కడే ఆగిపోకుండా ఒకసారి ఇలా ఈ ఆశ్రమానికి గనక వచ్చినట్లయితే వేద పారాయణంలోనూ పక్షుల కిలకిల రావాలి తప్ప ఏ సౌండు లేని ప్రశాంతమైన ఈ వాతావరణంలో కొన్ని నిమిషాలు గడిపినప్పటికీ కూడా మనలోకి మనం చూసుకొని మనమేంటో మనకి అర్థం చెప్పే అంత గొప్ప ప్లేస్ ఇది అని నాకు ఇక్కడ దర్శించినప్పుడు అనిపించిందండి. ఈయనే రామానుజాచార్యుల వారిని చూడండి, ఒక్కసారి దర్శనం చేసుకోండి. చాలా అద్భుతమైన చరిత్ర కలిగిన గొప్ప భాగ్యం అండి మనకి ఇది దర్శనం చేయడం అనేది. చూడండి, ఇవన్నీ కూడా ఇక్కడ మొక్కల్లో షాడో ప్లాంట్స్ మధ్యలో ఎంత అద్భుతంగా దర్శనం అనేది ఉంది. ప్రతి ఒక్కరం కూడా మనలోకి మనం చూసుకుని ధ్యానంలోకి వెళ్ళదగ్గ ప్లేస్ ఈ జీయర్ స్వామివారి ఆశ్రమం అండి. మనకి ప్రతి ద్వారం దగ్గర కూడా చూడండి, ఈ దారి అనేది ఏనుగులతో, ఏనుగులు మధ్యలోంచి మనం వెళ్తున్నామా అన్నంత గొప్పగా అయితే దారుంటుంది. ఇదంతా కూడా మనం వేరే ప్లానెట్ మీద ఉన్నామా అని అనిపించే అంత అద్భుతంగా అయితే ఉంటుందండి. సో, ఎన్ని ద్వారాలులోకి ప్రవేశించామో అయితే వ్యూవర్స్ లెక్క పెడుతున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ మనకి వేదపారాయణం వింటూ వాటర్ సౌండ్స్‌తో, పక్షుల కిలకిల రావాలతో చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం నడిచేటప్పుడు మనం ఈ భూమి మీదే నడుస్తున్నామా? లేదంటే స్వర్గంలో నడుస్తున్నామా? అన్న అనుభూతి మనకైతే కలుగుతుందండి. మన రోమాలన్నీ కూడా నిక్కపొడుచుకొని అలా స్టన్ అయిపోయాం. అంత అద్భుతమైన ప్రశాంతత మనకి ఇక్కడ దొరుకుతుందండి. అంటే నేను ఇక్కడ ప్రాక్టికల్‌గా అనుభవపూర్వకంగా అయితే మీకు ఈ ఎక్స్‌పీరియన్స్ నేను షేర్ చేస్తున్నానండి. ఎవరమైనా సరే మనకి మనసు ప్రశాంతంగా ఉండే ప్లేస్‌లో కొన్ని గంటలైనా గడపాలని అనిపిస్తుందండి. అలా ఎవరైనా గనక అనుకుంటే కనుక వెంటనే జీ వేమవరంలో మనకి జీయర్ స్వామి వారి ఆశ్రమం అంటే వెంకటేశ్వర స్వామి గుడిలో గనక వచ్చి కొద్ది గంటలు అలా ధ్యానంలో గనక నిమగ్నమైతే ఈ నడిచి దారిలో మనసును ప్రశాంతం చేసుకుని, శూన్యం చేసుకుని నడుస్తూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా మనం ఆ అనుభూతికి లోనవుతామండి. అసలు ఏ విధమైన టెన్షన్స్ కానీ, స్ట్రగుల్స్ కానీ మన బ్రెయిన్‌లోకి రానివ్వని ప్లేస్ ఏది అంటే జీయర్ స్వామివారి ఆశ్రమం అండి. అంటే కంప్లీట్‌గా అట్మాస్ఫియర్ అంతా కూడా ఒక వేరే, అంటే మనకి అసల ఏ విధమైన సాధక బాధకాలు గుర్తులేనటువంటి ఒక అద్భుతమైన ప్లేస్‌లా ఉంటాయండి. మనకి ఇందాక నుంచి పక్షులు కిలకిల రావాలనుకుంటున్నాం కదండీ! ఇక్కడే లోపల నంబర్ ఆఫ్ బర్డ్స్ అయితే ఉన్నాయండి. చాలా రకాలున్నాయి. కానీ మనకి ఫోన్‌లోకి విజిబిలిటీగా లేదు కనుక మీకు ఈ రకంగా అయితే చూపిస్తున్నాను. చుట్టాతల చెట్లు, వృక్షాలు, ఒక్క ఒక్క చెట్లు, అలాగే కొబ్బరి చెట్లు, కాటన్ చెట్లతో చాలా అద్భుతంగా ఉందండి. మనం మాట్లాడుకుంటూ, మాట్లాడుకుంటూ, మాట్లాడుకుంటూనే ఏడుకొండల వాడైనటువంటి వెంకటేశ్వర స్వామి అంటే గోయిందా అంటేనే మనకి వరాలను అనుగ్రహించే స్వామివారి దగ్గరికి వచ్చేసాం. జయ విజయాలను కూడా దాటుకుని, ద్వారపాలకులను దాటుకుని ఈ ధ్వజస్తంభాన్ని అయితే ఒకసారి దండం పెట్టేసుకోండి. ఇదేనండి మనకి వెంకటేశ్వర స్వామి గుడి. వీలున్న వాళ్ళు ఒక అంటే వీలున్న వాళ్ళు ఒక 3 ప్రదక్షిణాలు, లేదు అంటే ఒక్క ప్రదక్షిణమన్నా చేసి స్వామివారి దర్శనానికైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మెట్లనేవి చాలా గమ్మత్తుగా ఉంటాయండి స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు. సో, ఇప్పుడైతే మనం మన గుడి చుట్టూతలా ఉన్న వాతావరణాన్ని కూడా ఒకసారి దర్శనం చేద్దామండి. ఇక్కడ ఓన్లీ 11:30 వరకునే స్వామివారి దర్శనానికైతే మనల్ని అనుమతిస్తారండి. ఇక్కడ ఇంకొక విశేషం కూడా ఉందండి. యాగశాల. ఇక్కడ నిత్యం హోమం అనేది జరుగుతూ ఉంటుందండి. సంవత్సరం పొడవునా హోమం జరుగుతుంది. మనకి హోమంలో పార్టిసిపేట్ చేసే అవకాశం కూడా ఉందండి. అంటే మన పుట్టినరోజు కానీ, పెళ్లి రోజుకి కానీ మనకి ఏదైతే ప్రత్యేకమైన సందర్భం ఉందో ఆ సందర్భంలో ఆ రోజున, ఆ తిథి రోజున ఇక్కడ మన పేరు చెప్పి హోమం అయితే చేస్తారండి. అంటే హోమ ఫలాన్ని ఆ రోజు మనకి ఇచ్చేస్తారండి సంవత్సరంలో ఒక రోజు.
1000 రూపాయలు కడితే కనుక ఎవరమైనా సరే మనకి ఆ భాగ్యం ఉందండి. గుడి చుట్టెంపులా చూడండి, ఈ రకంగా మనకి గుడి గోడల ద్వారాగా ఆ లోపల ఉన్నటువంటి చిన్న చిన్న గుళ్ళల్లో చిన్న చిన్న మన స్వామివారి అవతారాలను అయితే దర్శనం చేసుకునే భాగ్యం ఉంటుందండి. చాలా చిన్న మూర్తులు అయితే ఉంటారండి. గుడి చుట్టూతలా కూడా ఈ విధంగా కుండీల్లో కాటన్స్ మొక్కలతో చాలా బాగుంటుందండి. మనమందరం భగవంతుడి దర్శనానికి వచ్చేది కానీ, ఏదైనా క్షేత్రానికి వెళ్ళేది కానీ, గుడికి వెళ్ళేది కానీ కేవలం ప్రశాంతంగా మన గోరు మొత్తం భగవంతుడికి విన్నవించుకుంటారని. కానీ ఈ జీయర్ స్వామివారి ఆశ్రమంలో స్పెషాలిటీ ఏంటంటే అండి, మనం స్వామివారి వరకు వెళ్ళక్కర్ లేకుండానే ఏదైతే మనం ఈ ద్వారాలన్నీ దాటుకుని ఒక్క చెట్లు కొబ్బరి చెట్ల మధ్యలోంచి వచ్చేమో అప్పుడే ఆటోమేటిక్గా మన సాధక బాధకాలన్నీ పోతాయండి. ప్రశాంతమైనటువంటి అసలు ఈ ప్రపంచంలో ఇంతకన్నా ఇంకేమీ అవసరం లేదు, ఇప్పుడున్న స్థితినే జీవితాంతం అనుగ్రహించు స్వామి అని అనుకునే అంత గొప్ప అద్భుతమైన ఫీలింగ్ అయితే మనకు కలుగుతుందండి. ఇంకోండి స్వామివారిని అంటే లోపలకి వీడియో కానీ ఫొటోస్ కానీ ఏమీ తీయకూడదు. కానీ నేను కూర్చున్న ప్లేస్ నుంచే 3 ద్వారాల అవతల నుంచి అయితే స్వామివారిని చూపించాను. చెప్పాను కదండి, ఇక్కడ ప్రధానంగా ధ్యానం ప్రధానమండి. సో పిల్లలు చూడండి ఇక్కడ ఎంత చక్కగా అయితే ధ్యానం చేస్తున్నారో. జీయర్ స్వామివారి ఆశ్రమంలో ఈ గుడిలో కూర్చుని ఇలా ఒక్క 10 నిమిషాలు మనం ధ్యానం చేసాము అంటే కనుక అసలు మనమెవరం, మన జీవితం ఏంటి, దేని గురించి మనం కోరుకోవాలి, ఇప్పుడు మనం ఏం అనుభవిస్తున్నాం, మనం అనుభవిస్తున్న దానికి ఏ కర్మఫలంగా మనం ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నామో మొత్తం అంతా కూడా మనకి తెలిసి వచ్చేలాగా చేస్తుందండి. ఒక్కసారి మనం ఈ యొక్క ఆశ్రమానికి వచ్చినట్లయితే కనుక మనంతట మనకే మనం అనుభవిస్తున్న దానికి దేని యొక్క ప్రతిఫలం ఇప్పుడు అనుభవిస్తున్నామో మనకి తెలిసిపోతుందండి. సో ఇక్కడ నేను మీకు చూపిస్తుంది యాగశాల. నిత్యం హోమం జరుగుతుందండి ఇక్కడ. నేను ఆల్రెడీ శ్రీరాముల వారి వీడియోలో చెప్పాను. ఇక్కడ స్క్వేర్, రెక్టాంగిల్, అలాగే రౌండ్ అలా ఒక 4 రకాల షేప్స్లో అయితే హోమం ఉంది. ఓవరాల్గా ఈ యాగశాల అంతా కూడా పిరమిడ్ టెక్స్చర్లో ఉందండి, షార్ప్గానే. అంటే శక్తి ఎక్కువగా కేంద్రీకృతం అవ్వటానికని చెప్పి అక్కడ హోమం చేసిన, ఒక యజ్ఞం చేసిన, యాగం చేసినా కానీ అక్కడ శక్తి ఎక్కువ మొత్తంలో కేంద్రీకృతం అవుతుందని మాత్రమే మనకు తెలుసు. కానీ దానికి ఆ యాగశాల నిర్మాణం కూడా ఒక కారణం అని చాలా తక్కువ మందికి తెలుసు. చూడండి, పిరమిడ్ టెక్స్చర్లో ఉంది. ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా ఒక అడవి మధ్యలో ఏ యాగశాల ఉంటే ఏ విధంగా ఉంటుందో ఆ రకంగా ఉంటుంది. కానీ ఇది మొత్తం కూడా కాంక్రీట్ డిజైన్ అండి.
సో ఈ విధంగా అయితే చక్కగా మేమందరం స్వామివారిని దర్శనం చేసుకుని బయట, ఇది పెరుమాళ్ళదండి, మనకి శ్రీరంగుల వారి వారి విగ్రహం అండి. చాలా పెద్దది కింద ఉంది. త్వరలోనే దాని యొక్క విగ్రహ ఆవిష్కరణ ఉందండి. ఆ శ్రీరంగనాథ స్వామి వారికి ఇష్టమైనవి ఈ ఒక్క చెట్లు. సో ఇక్కడ ప్రసాదాలు తీసుకుని ఒక కట్టె పొంగలు పెట్టారండి, మన పెసరపప్పుతో చేస్తుంది. ఇక్కడ ప్రసాదాలు తీసుకుంటున్నాం. ఒక సెటైన్ ప్లేస్ తీసుకుని గోవిందా గోవిందా అని చెప్పేసి మేము ప్రసాదం అయితే తీసుకున్నాము. చూడండి ఇక్కడ మొత్తం ఈ స్పేసియస్ చుట్టూతలా కూడా, అంటే మనం ఇందాక ద్వారాల గుండా నడిచి వచ్చినప్పుడు లోపలికి ఏదో ఉంది అన్నట్టు అనిపించింది కదండి. ఒక్కో ప్లేస్లో అయితే ఒక్కొక్కటి ఉంది. ఇక్కడ ప్రసాదాలు అనేది తీసుకుంటున్నారు, ఇంకొక ప్లేస్లో ప్రసాదాలు పెడుతున్నారు, ఇంకొక ప్లేస్లో ఫార్మింగ్, అలా మనకి లోపల నుంచి కనపడిందంతా ఇలా ఉంటుంది. బట్ స్వామివారు జీయర్ స్వామివారు ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ధ్యాన మందిరాన్ని చూడడానికి ఇప్పుడు మనకి అవైలబుల్గా అవ్వలేదండి. సో ఇవి మనకి విగ్రహ ఆవిష్కరణ జరిగినప్పుడు చేసుకునే ద్వారాలండి ఇవి. ఇక్కడ కూడా అరటి చెట్లు, గుత్తులు గుత్తులుగా మామిడికాయలు దిగిన మామిడి చెట్లతో, పెద్ద పెద్ద వృక్షాలతో, అరటి తోటతో అయితే ఈ ప్లేస్ అంతా కూడా చాలా బాగుందండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్న దానికన్నా చాలా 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 బ్రహ్మాండంగా ఉంది. సో ఎవరైనా కానీ ఇక్కడికి ఒక్కసారి మనం వచ్చి ఇక్కడ ఈ ప్లేస్తో ఈ ద్వారాల గుండా వెళ్ళి ఆశ్రమంలోకి వెళ్ళి స్వామివారిని ఒక్కసారి దర్శనం చేసుకుంటే కనుక మన జన్మ ధన్యం అన్నట్లుగా అయితే నాకు అనిపించింది. మళ్ళీ ఇక్కడ మనం ప్రసాదం తీసుకున్న దగ్గర నుంచి పక్క నుంచి వచ్చినట్లయితే మనకి నార్మల్గా బయటికి వెళ్ళిపోతాము. మనం వెళ్ళేటప్పటికైతే గుడి క్లోజ్ చేసే టైం అయిందండి. 11:30కి గుడి అయితే క్లోజ్ చేసేస్తారు. సేమ్ మనం ఈ ఒక్క చెట్ల మధ్యలోంచి అయితే ఈ ద్వారాలు గుండా బయటకైతే వెళ్ళిపోతున్నామండి. ఏమనిపించింది వీడియో? నచ్చిందండి? ఒక్కసారి లైక్ చేయండి, గోవిందా అనండి. మీరు కూడా వెళ్ళి ఈ ప్రశాంతమైన క్షేత్రంలో మంచి మధురమైన అనుభూతిని అయితే పొందండి. Thank you so much.